రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చెమటకు రాయచూరు బళ్ళారి మార్కెట్లోన ఈ శనగలు, పప్పు శనగ, అలాగే కంది ఉద్యానవన పంటల గురించి మాట్లాడుకుందాము. రేట్స్ గురించి చాలామంది మొన్న మొన్న మార్కెట్స్ లేవైతే చెప్పామన్నమాట. ఈరోజు వచ్చే మటుకు మార్కెట్ అనేది బాగా నడచడం జరిగిందనమాట. ఈరోజు వచ్చే మటుకు రాయచూరు మార్కెట్కి పన్నెండు వేల బస్తాలు అయితే కందులు అయితే రావడం జరిగింది. అలాగే బళ్ళారికి వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల బస్తాలు అయితే రావడం జరిగింది. చాలా మటుకు బళ్ళారికి తక్కువగా వెళ్తున్నాయి. రాయచూరు మార్కెట్ చాలా ప్రాచుర్యం అయితే పొందిందనమాట మన ఏరియాలోన. చాలా మటుకు కర్ణాటక ప్రాంతం నుంచి కాంచి బ మనకు తెలంగాణ, ఆంధ్ర చాలా మటుకు సరుకులు ఎక్కువగా వస్తున్నాయి అనమాట. వాటి రేట్స్ తెలుసుకుందాం. ముందుగా బళ్ళారి చూసుకున్నట్లయితే ఈరోజు ఎనిమిది వేల రెండు వందలు అయితే టాపు. చాలా మటుకు ఇక్కడ వెయ్యి బస్తాలు ఇట్లా పోయినాయి అనమాట. ఎనిమిది వేల రెండు వందలు అట్లా చాలా డ్రై ఉండి కండిషన్ ఉంటే గిన చాలా మటుకు నిన్న మొన్న మిషన్లు ఆడిచి చాలా మటుకు పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు మ్యాచర్ ఉంటే గిన ఇవి ఆరున్నర నుంచి ఏడు వేలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇవి వచ్చేసి చాలా మటుకు డ్రై ఉంటే గిన మంచి రేట్ అయితే లభిస్తుందని అయితే వ్యాపార వర్గాలు అయితే తెలిపడం జరిగిందనమాట. ఈరోజు వచ్చే మటుకు ఎనిమిది వేల రెండు వందలు అంటే చాలా మటుకు లాట్స్ వచ్చేసి ఆరు వేల కాటు నుంచి ఏడు వేలు, ఏడు వేల రెండు వందలు, ఏడు వేల నాలుగు వందలు, ఏడు వేల ఏడు వందలు, యాభై రూపాయలు అటు ఇటు నడవడం జరిగిందనమాట. చాలా మటుకు ఏడున్నర లోపలే అయినాయి. అలాగే ఆరున్నర లోపల అయినట్టు కూడా ఉన్నాయి. నాలుగు వేలు, మూడు వేల ఎనిమిది వందల నుంచి కూడా స్టార్ట్ అయినాయి కొద్దిపాటి రకాలు. ఎందుకంటే చాలా మటుకు బేడ అట్లా ఉంటే గిన మనకు నాలుగు వేలు అట్లా బేడ అంతా కల్తీ చేసుకొని గిన్న వస్తుంటే కందులు గిన మనకు రేట్స్ అనేవి డౌన్ అవుతున్నాయి అనమాట. ఈరోజు పప్పు శనగ చూసుకున్నట్లయితే ఐదు వేల ఎనిమిది వందల కాటు నుంచి ఆరు వేల రెండు వందలు అనమాట టాపు. ఇక్కడికి వచ్చేపటికి తెల్ల కందులు చూసుకున్నట్లయితే నాలుగు వేల ఎనిమిది వందల కాటు నుంచి ఆరు వేల రెండు వందల వరకు అనమాట తెల్ల కందులు. ఇక రాయచూరు మార్కెట్ గురించి మాట్లాడుకుందాము. ఇది అతిపెద్ద మార్కెట్ అని చెప్పుకోవచ్చు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లోన. పదకొండు వేల ఎనిమిది వందల బస్తాల నుంచి పన్నెండు వేల పైచీలకు అయితే సాధించింది ఈరోజు మార్కెట్. ఎందుకంటే చాలా మటుకు ఎనిమిది వేలు, ఆరు వేలు, ఎనిమిది వేలు, పదివేలు బస్తాలు అట్లా వస్తున్నాయి అనమాట. ఒకటేసారి ఈరోజు మీద పడ్డం జరిగింది రాయచూరు మార్కెట్కి. చాలా మటుకు ఒక మూడు వేల బస్తాలు అయితే గిన మనకు ఏడు వేల ఐదు వందల నుంచి స్టార్టింగ్ ఏడు వేల ఏడు వందల వరకు డ్రై ఉండేసరికి అయితే గిన ఈ రేట్స్ పోవడం జరిగింది. అలాగే ఎనిమిది వేల నాలుగు వందలు, ఎనిమిది వేల మూడు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఫుల్ డ్రై ఉంటే గిన ఎనిమిది వేల పైన అయితే పోతున్నాయి. అంటే పదహైదు రోజుల నుంచి పదహారు రోజులు బాగా డ్రై దున్నుకొని వెళ్ళే రైతులకైతే ఈ రేట్స్ లభిస్తున్నాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే చాలా మటుకు కందులు ఒక్కొక్కటి ఒక్కో రకంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే చాలా మంది డ్రై తీసుకొని పోవడం లేదు, నెమ్మ ఎక్కువగా ఉంది. మనకు పన్నెండు పదమూడు మ్యాచర్ ఉంటే గిన ఎనిమిదిన్నర వేలు కూడా పోతున్నాయి అనమాట. చాలా మటుకు ఈరోజు మార్కెట్లో పదివేలు మూడు నూట యాభై పోయిందని ఒకటి టాక్, అది వచ్చి రాంగ్ అనమాట, రాంగ్ అని పడింది అనమాట. నేను ఫోన్ చేసి కూడా అడిగాను అనమాట మార్కెట్ వాళ్ళని, ఎందుకు ఈ రేట్స్ అన్నీ పడినాయి కదా, ఇది పదివేల మూడు వందలు ఎందుకు ఎక్స్పెషల్లీ పడింది అంటే గిన రేట్స్ అయితే రాంగ్ చేసినారు. అది వచ్చేసి ఎనిమిది వేల ఆరు వందలు అయితే టాప్గా పడింది అనమాట. కాయ బా ఇది గింజ షైనింగ్ బట్టి రేట్ చేస్తున్నారు అనమాట. మనం గింజ నోట్లోకి వేసుకుంటేనే చాలా మంది ఇద్దరు రైతుల దగ్గర మ్యాచర్ చూసే బాక్స్ లేదనమాట. అదెందుకంటే మ్యాచర్ చూసుకున్నట్లయితే మనం డ్రైగా ఉంది లేదనేది గమనించవచ్చు అనమాట. మనం గింజ నోట్లోకి వేసుకుంటే కనుక మ్యాచర్ బాక్స్ చెక్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలా మందికి అర్థమవుతుంది అనమాట. నేను ఏం చెప్పినా రైతులు ఉపయోగించ ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే ఏం చెప్పినా కాదు, ప్రజెంట్ సిచ్యువేషన్లో అట్లుందనమాట. ఏమనుకోద్దండి, ఎందుకంటే చాలా మందికి తెలియదు. తెలియ తెలుసుకున్న రైతులైతే అవసరం లేదు, తెలి తెలియని రైతులకైతే ఇది విడమరి చెప్తున్నాను అనమాట. ఇక మార్కెట్కి వచ్చేపటికు ఆరు వేల నుంచి స్టార్టింగ్ ఆరున్నర వేలు. నిన్న మొన్న మిషన్లు ఆడి మనకు ఒక నాలుగు రోజులు ఎండబెట్టుకొని వచ్చిన సరుకులు మనకు పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మ్యాచ్లు ఉంటే గిన మనకి ఆరు వేల నుంచి స్టార్టింగ్ ఆరు వేల ఎనిమిది వందలు ఏడు వేలు టాప్ అని చెప్పవచ్చు. పూరా మ్యాచర్ తక్కువ ఉంటే గిన, అంటే నెమ్ము శాతం తక్కువ ఉంటే గిన పన్నెండు పద్నాలుగు అట్లా వస్తే గిన మనకు ఏడు వేల కాటి నుంచి స్టార్ట్ అయినాయి. చాలామంది దాంట్లో మనకు నీట్నెస్ బట్టి రేట్స్ పడుతున్నాయి. నీట్నెస్ మెయిన్ వచ్చేసి గింజ క్వాలిటీను షైనింగ్ అనమాట. ఎక్కడైనా చూసుకోండి, మనకు మన సరుకు ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది అనమాట. చాలామంది గలీజ్గా తీసుకొస్తున్నారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే, ఎందుకంటే మిషన్ ఆడడము, అట్లా మూటలు కుట్టేయడం, తీసుకురావడం. అక్కడికి వచ్చేపాటికి ఈరోజు పదకొండు వే పదకొండు వందల బస్తాలు వచ్చేసి ఆరున్నర వేలు వేసినారు. రైతుకి ఎంత నష్టము, మనకు పదహైదు వందల నుంచి రెండు వేలు నష్టం అవుతుంది అనమాట. అందుకే ఆరు పోసుకొని నీట్గా గ్రేడింగ్ చేసుకొని రండి. ఏ సరుకన్నా కానీ మిర్చి కానీ ఏదైనా కానీ మనకు తీసుకురావాల్సి ఉంటుంది అనమాట. ఈరోజు పత్తి వచ్చేపాటికి ఐదు వేల ఎనిమిది వందలు టాపు, తెల్ల కందులు వచ్చేసి ఆరు వేల నాలుగు వందల నుంచి ఆరు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక పప్పు శనగలు వచ్చేసి ఈరోజు ఐదు వేల కాటు నుంచి స్టార్టింగ్ ఆరు వేల నాలుగు వందలు అయితే టాప్ అనమాట ఈరోజు వచ్చే మటుకు. ఎందుకంటే చాలా మటుకు పప్పు శనగ కూడా వస్తుంది. చాలా మటుకు యాభై బస్తాలు, అరవై బస్తాలు, నలభై బస్తాలు, వంద బస్తాలకు మించి పోవటం లేదనమాట. ఎందుకంటే డ్రై ఉండాల సరుకు. పప్పు శనగకైతే పెద్ద డ్రై లేకున్నా కూడా మనం ఆడించిన తర్వాత ఈ క్లైమేటు సరిగ్గా లేదనమాట. గత రెండు రోజుల నుంచి అయితే ఎండ పలుకులు అయితే పలుకుతుందనమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చే మటుకు చాలా రేట్స్ అనేవి డౌన్లోనే నడుస్తున్నాయి. ఎందుకంటే కందులు కానీ మనం చూసుకున్నట్లయితే మ్యాచర్ బట్టి రేటు పడుతున్నాయి. ఎవరన్నా కానీ మొక్కి చెప్తున్నాము, ఆ మ్యాచర్ తీసుకొని రావద్దని చెప్తున్నారు అనమాట. ఎందుకంటే వ్యాపారస్తులు కొనుగోలు చేయడం లేదు, తక్కువ రేటుకి వేస్తున్నారు. మనకు బాధ కూడా ఎక్కువ పోతుంది. ఎందుకంటే చాలామంది వ్యాపారస్తులు కూడా తీసుకొని పోయి ఆరేసుకొని మళ్ళీ అమ్ముకోవాల్సి ఉంటుంది అనమాట. అదండి మ్యాటర్ అయితే. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.